అయ్యో రామ రామ ఓ రామ రామ. రామ రామ ఓ రామ రామ ఓ రామ రామ. అయ్యో శ్రీరామ రామ. అయ్యో శ్రీరామ రామ. ఆట పాటలతో బయలుదేరాలి అరవణే అమరవనే చిన్నమ్మ. అమ్మ ఆట పాటలతో బయలుదేరాని రవణే చిన్నమ్మ. అమ్మ చిన్నాడ మేడ ఏడు కొండల వేలేవాడ వెంకటరావా మన వెంకటరారా ఏడు కొండల ఏలేవాడ వెంకన్నరారా. నీకే శరణయ్యా. స్వామి తిరుపతి వేలేవాడ రమణ గోవింద. గోవింద. తిరుపతి ఏలేవాడ కన్నా గోవింద. నీకే శరణయ్యా. నీకే శరణయ్యా. స్వామి ఆనాడే వరమిచ్చిన వాడా ఈనాడే రావా. ఈనాడే రావా. ఈనాడే రావా. ఆనాడు వరమిచ్చిన వాడా ఈనాడే రావా. ఈనాడే రావా. ఈనాడే రావా. స్వామి కదరి గోవింద వేలేవాడ కదరి నరసింహ. స్వామి కదిరి నరసింహ. నీకే శరణయ్యా. ఆనాడు వరమిచ్చిన వాడా ఈనాడే రావా. ఈనాడే రావా. ఈనాడే రావా. స్వామి ముక్కోటి దేవతలను అవధిలో దలసినదా. గోవింద వైకుంఠ వాస గోవింద. రామ రామ ఓ రామ రామ ఓ రామ రామ. ఓ రామ రామ ఓ రామ రామ ఓ రామ రామ. శ్రీరామ రామ.
ఏమేసినాదిరా లవళి చిన్నమ్మ ఈ వేళలో. అమ్మా జనని అమ్మగారు.
అమ్మ కుమార్తె,
అమ్మా.
అయినా మన హారసుల దాలవేడులు మరి ఆటలు ఆడుకోకుండా పాటలు పడుకోకుండా మరి నా వద్దకు వచ్చి అమ్మా అని కేక వేసి ఉన్నావు.
అవునమ్మా. అవును తల్లి. అవును కదా.
నువ్వు వచ్చిన కారణం ఏమిటమ్మా?
అమ్మా అలాగే చక్కగా తెలిపిన ఆలకించు తల్లి గారు.
అలాగని తెలుపు.
అమ్మ దండమ్మ పదివేల దండమే శీలమ కొండమ్మ. మాయమ్మ గారు. అమ్మ బంగారి ఓ పాదములకు నేనే మొక్కెదనా. అమ్మ నేనే మొక్కెదనా. అమ్మ నీకు నిలబెదనా.
అమ్మ నీకు
అమ్మ మనసులో ఒక కోరిక నాకే కలిగినదా. అమ్మ కోరిక కలిగినదా. అమ్మ అడిగినందుకు కోపము లేదా తల్లి కొండమ్మ. నన్ను జనాని. గోవిందా. నారాయణ.
అమ్మా జనని, నీ బంగారు పదవులకు నా ఒక్క వందనాలు తల్లి గారు.
అమ్మ కుమార్తె సుఖీబాబా చల్లగా బదిలవమ్మా.
అమ్మా, ఆయన ఉద్యానవనంలో ఆడుకునే పడుకునే వయసులో నేను ఉండే అద్దాల వేడుకొచ్చి అమ్మా జనని అని పిలిచావంటున్నావు కదా తల్లి.
అవునమ్మా, అవునమ్మా.
అమ్మా, ఆయన ఉద్యానవనంలో ఆడుకునే వాడుకునే వయసులో కదా తల్లి, ఆయన నా మనసులో కూడా ఒక్కగానే ఒక కోరిక కలిగినదమ్మా. అడిగినందుకు నీకు ఎలాంటి కోపం లేదా?
ఎలాంటి సందేశం అలాగనే తెలుపోవమ్మా.
ఎలాంటి సందేశం లేదా తల్లి?
లేదమ్మా,
చక్కగా తెలుపుదని ఆలకిస్తావా అమ్మా?
మరి అలాగనే తెలుపోవమ్మా.
అలాగనే తెలుపుదన తల్లి. గోవింద నారాయణ వైకుంఠ వాస గోవింద. అమ్మగారు మాయమ్మ గారు, మాయమ్మ గారు నలువల్ల జనాని
అమ్మగారు మాయమ్మగారు
మాయమ్మ గారు
మాయమ్మగారు
లేచిన దొల్ల సేనికి కావిలిపోయేదానే మాయమ్మ గారు.
మాయమ్మ గారు
అమ్మ గెలువు గెలువు 16 గెలువులు తిరిగి వచ్చేదాను మాయమ్మ గారు.
అమ్మ
కాలేసి పోగు వల తల్లి తోలి వచ్చేదానే మాయమ్మ గారు.
మాయమ్మ గారు
ఏడు గడియలా సెలవా పెట్టి నన్నే బొమ్మమ్మ మాయమ్మ గారు.
మాయమ్మ గారు.
అమ్మా జనని,
అమ్మ కుమార్తె,
మా అన్న లేచిన దొరసేని కవులు వెళ్ళాలని గెలుపు గెలుపు 16 గెలుపు తిరిగి కేకలేసి గోల్తో రాలి నా మనసులో ఒక్కగానికి కోరిక కలిగినదమ్మా.
అమ్మ కుమార్తె, ఆయన నీకు ఇట్లా చిన్న వయసులో ఎవరు నేర్పించి ఉన్నారు, ఎవరు చెప్పి ఉన్నారమ్మా నీకు ఈ మాటలన్నీ?
ఏంటమ్మా ఈ చిన్నటి వయసులో ఎంత తెలియని బిడ్డకు జొన్న సేనిక కావులు వెళ్ళటానికి ఎవరు చెప్పారు, ఎవరు నేర్పారంటున్నావా?
అవునమ్మా,
అమ్మా, నన్ను అడగాల్సిన ప్రశ్న తల్లి, ఆయన ఎవరు చెప్పారు, ఎవరు నేర్పారంటున్నావా?
అవునమ్మా,
చక్కగా తెలిపేది ఆలకించమ్మా.
అలాగే తెలుపమ్మా.
నాకెవరు చెప్పాలా, ఎవరు నేర్పలా మాయమ్మ గారు నలువల్ల జనాని.
మాయమ్మ గారు
మాయన్న లేచిన దుర్లసేనికి ఆ తావిలిపోయేదాని మాయమ్మ గారు.
మాయమ్మ గారు
ఏడు ఎలా సెలవా పెట్టి నన్నే బొమ్మమ్మ మాయమ్మ గారు.
అమ్మా కుమార్తె.
మా అన్న లేసిన జొన్నసేని కావులు వెళ్ళటానికి నాకు ఎవరు చెప్పలా, ఎవరు నేర్పలా తల్లి. నా మనసులోనే ఒక్కగానొక్క కోరిక కలిగినదమ్మా.
అమ్మా కుమార్తె, అదేంటి పలుకులు పలుకుతున్నావమ్మా?
అమ్మా.
ఆయన చందమామలా నీ ముఖం కందిపోతుంది కదమ్మా.
అమ్మా చాని, జొన్నసేని కావులు పంపకంటే చందమామ లాంటి మొహం కందిపోక ఇంకా కలకల కలగా ఆడుకుంటున్నా అనుకుంటున్నావా తల్లి?
అవునమ్మా.
అమ్మా, నువ్వు జొన్నసేని కావులు పంపకంటే నీతో నేను ఎన్నడూ కూడా మాట్లాడను. మన ఇంట్లో పచ్చి మంచినీళ్ళు కూడా ముట్టను తల్లి.
అమ్మ కుమార్తె, మరి ఎంత చెప్పినా వినను వింజానంటున్నావు కదమ్మా.
అవునమ్మా.
అలాగనే తెలుపుతాను, ఆలోచించమ్మా.
అమ్మా, జొన్నసేని కావులు పంపుతానంటున్నావా తల్లి?
అవునమ్మా.
అయితే చెలియామణిని ఎక్కడుందో తొందరగా పిలిపించి సంతోషంగా జొన్నసేని కావులు పంపమ్మా.
అలాగనేమ్మా.